మేదర బిగ్ జాన్సన్ 2000 రూపాయలు. రుత్విక్ 1000 రూపాయలు. శ్రీరాముల అచ్చమ్మ.
ఎలా చూసుకుంటామో అంతకన్నా ఎక్కువగా చూసుకున్నారు. మరి చూసుకోవడమే కాకుండా మీరు తిరిగి వెళ్ళేటప్పుడు మళ్ళా ఇబ్బంది ఉండకూడదని చెప్పి 25 కిలోల బియ్యము, 1 కిలో కందిపప్పు, 1 కిలో పంచదార, మళ్ళా 1 లీటర్ పామాయిల్, మళ్ళా 1 కేజీ ఉల్లిపాయలు, 1 కేజీ బంగాళదుంపలు. ఎవరు ఇస్తారు చెప్పండి? ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మరి అదేవిధంగా మోడీ గారు, ఈ ప్రభుత్వం ద్వారానే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మానవతా దృక్పథం ఎక్కువ. ప్రజలు ఏ చిన్న ఇబ్బంది వచ్చినా చెలించిపోతారు. మమ్మల్ని ఎప్పటికప్పుడు ఫోన్లో మాట్లాడతారు. మీరు అక్కడ రత్నగిరి కాలనీలో ఇబ్బంది పడుతున్నారు, మీరు వెళ్ళి చూడండి, లేదంటే అక్కడ తురకపాలెంలో కొండ చివరిలో ఉన్నటువంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వెళ్ళి చూడండి అని. ఎందుకంటే ఆయన డ్రోన్లు ఎగరేసి ఎక్కడ ఏ చిన్న ఇష్యూ వచ్చినా వెంటనే తెలుసుకొని మాకు అప్రమత్తం అవుతుంటారు. ఇక్కడ లీడర్లు కూడా మిమ్మల్ని అన్ని రకాలుగా కూడా ఒక అన్నగానో తమ్ముడుగానో మిమ్మల్ని అన్ని విధాలుగా సహకరించి ఇక్కడ ఈ కార్యక్రమాలు చేశారు. ఇది చేయడమే కాకుండా ఒక మనిషికి 1000 రూపాయలు చొప్పున సాయం చేయాలన్నటువంటి ఆలోచనతో కూడా మీరు ఎవరు అడగకపోయినా ఈరోజు 1000 రూపాయల నుంచి 3000 వరకు సాయం అందుతుంది. ఇక్కడ మేము ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఇది మనకు సహాయం చేసిన ప్రభుత్వం మంచి ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని 10 కాలాల పాటు మనం కొనసాగించుకోవాలి. రేపు ఎలక్షన్లో వచ్చి ఇంకొక ఆయన వచ్చేసి ఏదోదో చెప్తాడు.